Welcome to vasapitta kaburlu. Happy Vinayaka Chaturthi. I think so నా మనసు పూర్తిగా మీరు మంచిగా సెలబ్రేట్ చేసుకుంటున్నారని అనుకుంటున్నాను. లాస్ట్ వీడియోలో చెప్పా కదా, అది లైక్ వినాయకుడు తెచ్చుకున్నాము, మొత్తం అయిపోయిన తర్వాత మేము చేస్తామని. సో మీకైతే చూపిస్తున్నాను. ఇన్ 3, 2, 1 గో. చాలా బాగుంది కదా, we are so satisfaction. చాలా అంటే చాలా అవుట్లుక్ అయితే రియల్ ఎంత బాగుందో. మేము అమ్మ ఇక్కడ వండ్రాలు చేసిన, సారీ నేను చేసాను వండ్రాలు, రౌండ్ నేను తిప్పాను, అమ్మ టవ్ చేసింది. ఇవి ఏమో మేము చేసాను. ఇదైతే వినాయకుడు ఫేవరెట్ లడ్డు, పూర్ణం, పాయసం, వడ, పులిహోర, బనానా. These are పండ్లు. This is you know that it is దానమ్మకాయ and this is అట్టుకాయ,
Apple
apple and this is వికాట్ అక్షింతలు. ఇవేవో నాకే తెలియదు, కామెంట్ లో చెప్పండి ఇదేంటిదని. ఇక్కడ దీపాలు పెట్టాము. నేను ఏం చేసా అంటే ఇక్కడ చెయ్యి ఖాళీగా ఉంది, ఖాళీగా ఉంది.
ఓ, నువ్వు పెట్టావు అది? వచ్చింది కదా, నేను అలా వచ్చింది అనుకుంటున్నాను. యాక్చువల్లీ భలే పెట్టావే, వెరీ గుడ్.
ఏం చేసా అంటే ఆ చెయ్యికి ఇవి ఉంటాయి కదా, ఇవి పెట్టేసాను అంతే, ఈజీ. లాస్ట్ టైం మేము ఫ్లూట్ తెచ్చాం, ఈసారి మేము లడ్డూస్ తెచ్చాం. రాత్రి లైక్ ఇక్కడ లైట్స్ పెట్టాం కదా, అంటే లైట్స్ ఆఫ్ చేసి అప్పుడు ఉందండి అబ్బా, వేరే లెవెల్. ఇప్పుడైతే మేము పూజ స్టార్ట్ చేయాలి కదా, అందుకే ఇవన్నీ పెట్టాను నేనే. మీరు పూజ చేసుకుంటున్నారా? సారీ డిస్టర్బ్ చేశాను. <laughs> ఇక్కడ పత్రికలు తెచ్చుకున్నాము. ఇక్కడ తులసమ్మ, ఇవేంటి సపోటా. సపోటా మాకు ఒక గుడ్ లక్ వచ్చిందండి. ఏదది ఇక్కడ ఎక్కడో గానీ కాయ వచ్చింది. ఇదిగోండి కాయ, ఇదిగో కాయ, కాయ వచ్చింది. ఎంత హ్యాపీ అయ్యా తెలుసా. ఇవేవేవో ఓం నా ఓ this is snake, snake లాగా ఉంది. ఇక్కడ ఏవేవో తెచ్చాము. అసలు నిన్న ఏమైంది తెలుసా, మాకు గోవా చెట్టు దొరకల, గోవాది. మేము ఇవి గ్రాస్ తెచ్చుకుంటే దాని పక్కనే నేను చూసే అమ్మాయి ఇది గోవా అని. ఇక్కడ మంచి లక్ అనిపించింది, గాడ్ మనతోనే ఉంటారని. అండ్ ఇవి ఇది నేనే సెలెక్ట్ చేసా, ఇది నేనే సెలెక్ట్ చేసా. అమ్మ అయితే చాలా హ్యాపీ సాటిస్ఫాక్షన్గా ఉంది. నేను మంచి సెలెక్ట్ చేసుకున్నా, నేను మంచి సెలెక్ట్ చేసుకున్నా, నేను మంచి సెలెక్ట్ చేసా. సో అమ్మ చీర కట్టింది, నేను ఈ పొట్లం వేసుకున్నా, మా నాన్న you know boys styles.
ఈ మీ కుటుంబాలకి అండ్ మీ ఫ్రెండ్స్కి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి హ్యాపీ వినాయక చతుర్థి. హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాను మనస్ఫూర్తిగా, అంటే మళ్ళీ చెప్తాను, మనస్ఫూర్తిగా జరగాలని అనుకుంటున్నాను. So please like, share and subscribe. Bye bye.